తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలంలోని అన్నవరపాడు గ్రామంలో పలు ప్రభుత్వ భవనాలకు నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాసనాయుడు ప్రారంభోత్సవాలు చేశారు.
25.34 లక్షలతో నిర్మించిన ఆర్బీకే భవనం, 26.50 లక్షలతో నిర్మించిన doctor YSR village health clinic భవనం, 27 లక్షలతో నిర్మించిన సచివాలయ భవనం ప్రారంభించారు. 90 లక్షలతో పైప్ లైన్, కుళాయి పనులకు శంకుస్థాపన చేశారు. ఆయన మాట్లాడుతూ గ్రామంలో వైసీపీ ప్రభుత్వం పలు అభివృద్ధి పనులను చేసిందన్నారు. పార్టీలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నామన్నారు.
పెరవలి మండలం అన్నవారిపాడు గ్రామంలో దాదాపుగా 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. అన్నవారిపాడు గ్రామస్తులందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు నిడదవోలు నియోజకవర్గంలో దాదాపుగా 670 కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయటం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి పనులన్నీ కూడా, వర్క్ అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. 1350 కోట్ల రూపాయలతో సంక్షేమ పథకాలు ఇవ్వటం, 670 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈరోజు 2000 కోట్ల రూపాయలు పైగా ఈరోజు మేలు జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే ఈరోజు ఈ అన్నవారిపాడు గ్రామంలో ఈరోజు నూతనంగా సచివాలయం, రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా health wellness clinic, hospital, village hospital ఈరోజు ప్రారంభోత్సవం చేయడం.